ప్రైజ్ లార్డ్ జాన్ మండపేట నుంచి మీ ప్రశ్న ఏంటో ఆఫీసర్ ఉన్నారు, అడగండి.
అయ్యారు ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ the lord నాయన.
ఆ బైబిల్ న్యూమరాలజీ గురించి ఇవాన్ పానిన్ గారు ఆయన పుస్తకాల గురించి కొంచెం మీరు బ్రీఫ్ గా రాశారు కదండి పుస్తకంలో.
అవును.
ఆ అయితే అక్కడ బైబిల్ న్యూమరిక్స్ లో ఇప్పుడు బలిపీఠం కింద పన్నెండు రాళ్ళు పెట్టడము, తర్వాత శిష్యులు పన్నెండు మంది సెలెక్ట్ చేసుకుంటాము, యాకోబు కుమారులు పన్నెండు మంది, ఆ ఇప్పుడు భూమికి నాలుగు దిక్కులు, దేవుడు త్రిత్వమై ఉన్నాడు, four by three into twelve అని కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఈ న్యూమరాలజీని ఎంతవరకు మనం అలా సీరియస్ గా తీసుకోవచ్చు అనేది కూడా ఒకసారి.
ఇప్పుడు బైబిల్ న్యూమరాలజీ వేరు, ఈ లోకంలో ఉన్నటువంటి న్యూమరాలజీ వేరు. ఈ క్లారిటీ సకల జనులు తీసుకోవాల్సిందని నేను ఆశిస్తున్నాను. ఈ లోకములో ఉన్నటువంటి న్యూమరాలజీ ఏమిటంటే, కొన్ని సంఖ్యలను మనము ఉపయోగించినప్పుడు కొన్ని అతీత శక్తులు ప్రేరేపించబడి మనకు మేలైనా కీడైనా చేస్తాయి అనేది ఈ లోకములో ఉన్నటువంటి న్యూమరాలజీ. సంఖ్యాశాస్త్రం ఏంటంటే, ఇప్పుడు చాలా కార్లు తొమ్మిది టోటల్ వచ్చేటటువంటి నంబర్లే ఉంటాయి, కార్లు కానీ ఆటోలు కానీ వాహనాలు. దానివల్ల శుభం కలుగుతుంది, ప్రమాదాలు కలగవు అనే ఒక నమ్మకం. అలా కాకుండా మన జన్మ నక్షత్రాన్ని బట్టి కొంతమందికి లక్కీ నంబర్ ఆరు, ఐదు, ఆ ఐదు వచ్చేటట్టు టోటల్ ఉండేటట్టుగా నంబర్లు రాసుకుంటారు. అంటే ఆ ఆ నంబర్స్ మన ఒంటి మీద మన బండ్ల మీద ఉండడాన్ని బట్టి అదృశ్య శక్తులు వచ్చి మనకు శుభం చేకూరుస్తాయి. మనకు కలిసి రానటువంటి వేరే నంబర్లు పెట్టుకుంటే, ఉదాహరణకు పదమూడు, నాలుగు, ఎనిమిది ఇట్లాంటి సంఖ్యలు ఉంటే మనకు కీడు కలుగుతుంది అనేది. అంటే అతీత శక్తులు అదృశ్య శక్తులను మనం ప్రేరేపించవచ్చు, దాని ద్వారా మనం మేలు పొందొచ్చు అనేది. అంటే దేవుడు కాక వేరే శక్తులను ఆశ్రయించడం ఈ లోకపు సంఖ్యాశాస్త్రం. కానీ బైబిల్లోని న్యూమరాలజీ అట్లా కాదు. అన్ని మేళ్లకు ఆశీర్వాదాలకు ఊటయ్యున్న దేవుడు కొన్ని పాఠాలను కొన్ని సత్యాలను మనకు చూపించడానికి నేర్పించడానికి కొన్ని నంబర్స్ను వాడుతాడు, ఉపయోగించుకుంటాడు. అది బైబిల్ న్యూమరిక్స్. పన్నెండు అనే సంఖ్యకు ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది, తొమ్మిది అనే సంఖ్యకు ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది, మూడు అనే సంఖ్యకు ఆధ్యాత్మిక అర్థం. ఇది వేరు. అదేమో విచ్ క్రాఫ్ట్లో ఒక భాగము లాంటిది. అది అర్థమైందా మీకు?
అర్థమైంది. లోక సంబంధమైన న్యూమరాలజీ which craft కి సంబంధించింది, బైబిల్ న్యూమరాలజీ దేవుని అనంతమైన జ్ఞానానికి సంబంధించింది.
సత్య ప్రత్యక్షతకు ఆయన ఆ నంబర్స్ని వాడుకున్నాడు. అది రైట్.
ఆ.